Hello, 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 hello. జై శ్రీరామ్. రామిరెడ్డి గారిపల్లి వాస్తవ్యులకు, కళాభిమానులకు, కళా పోషకులకు అందరికీ నమస్కారం. మాది పోతబోలు దగ్గర మల్లయ్యదేవరపల్లి శ్రీ చెన్నరాయ స్వామి కోలాట బృందం గంగమ్మ జాతర సందర్భంగా కోలాట వేయడానికి వచ్చాము. ఇందులో ఎన్ని తప్పులు ఉన్నా కూడా మీ కన్న బిడ్డల వల్ల క్షమించి స్వీకరించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాము. ఇక్కడ కీబోర్డ్ మాస్టర్ సుధాకర్ అన్న గారికి, డప్పు మాస్టర్ పేరున భరత్ గారికి, ఇక్కడ మా గురువు గారు శ్రీ దొనబైలు బి చిన్నప్ప గారికి, అందరికీ కూడా మా శ్రీ చెన్నరాయ స్వామి కోలాట బృందం తరపున వందనాలు, నమస్కారాలు.
Okay. Okay, okay.
Thank you. ఇక్కడ విచ్చేసినటువంటి చిన్నలు పెద్దలు అందరికీ కూడా కృతజ్ఞతలు. ఇక్కడ వచ్చిన కళాకారులు, గురువులకు అందరికీ కూడా నమస్కారం తెలుపుకుంటున్నాము. ఓకే.
జై లక్ష్మీ రమణ గోవిందో, రాధికా రమణ గోవిందో, ఆంజనేయ వరద గోవిందో, రామస్వామి పాదపద్మములకు గోవిందో. జై ఆకాశవాణికి, భూదేవి తమ్మకి, మన ఉప్పు తప్పులకి, మన తల్లిదండ్రులకి, మా గురువు మల్లప్ప గారికి, మా గురువు మల్లప్ప గారికి, కోలాట భక్తులకి, ఇక్కడున్న కళాకారులకి, ఇక్కడ వచ్చిన పెద్ద మనుషులకి, మన కీబోర్డు సుధాకర్ అన్న గారికి,
భరత్ గారికి,
ఇక్కడ డప్పు మాస్టర్ భరత్ గారికి జై లక్ష్మీ రమణ గోవిందో, రాధికా రమణ గోవిందో.
ఇక్కడ మాకు ఇచ్చినటువంటి వెంకటరమణారెడ్డి గారికి, రామిరెడ్డి గారిపల్లి వెంకటరమణారెడ్డి గారికి, అదేవిధంగా పరిచయం చేసిన ఉప్పరపల్లి కృష్ణప్ప గారికి, ఊర్లో పెద్ద మనుషులందరికీ కూడా మా కళాభివందనాలండి. ఓకే. ఇక్కడ విచ్చేసినటువంటి యూట్యూబ్ శివార్త శివారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. కుర్చీలా ఎన్ని? నా కుర్చీలు అంటే రెండు తెచ్చి మేడం. పట్టుకోండి, వద్దులు పట్టుకోండి, ఆడుకో.
కానీ. ఓకే.